సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈ ఉదయం లేచి అరుణోదయపు సమయాన్ని ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? దైవజనమ, ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ప్రార్థించుకోండి. వాక్యం విన్న తర్వాత దేవుని వాక్యాన్ని ధ్యానించండి. మంచిది. మన ఉపవాస ప్రార్థనలు ప్రారంభించి 14 రోజులు గడిచిపోయా. చూస్తూ చూస్తూ ఉంటుండగానే బహు త్వర త్వరగా ఈరోజు 15వ రోజు. మీరు మీ కుటుంబాలు తప్పకుండా ఈ ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా నిన్నటి దినం గడిచిన రాత్రి పునరుత్థానపు వరసలు, ప్రతివాడు వాని వాని వరసలో బ్రతికించబడతారు అని లేఖనాల్లో రాయబడింది కదా. ఆ పునరుత్థానపు వరసలను గూర్చి దివ్యమైన సందేశం గడిచిన రాత్రి విన్నాం. ఈరోజు పగలు ఈ రాత్రితో పునరుత్థానపు వరసలను గూర్చిన ఆ దివ్యమైన సందేశం ముగించబడుతుంది. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన లేఖనాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 42వ కీర్తన మొదటి చరణం. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఆశ, ప్రతి మనిషి ఆశాజీవి. తను ఆశించే ఆశల్లో కొన్ని మంచి ఉంటాయి, మరికొన్ని చెడ్డ ఉంటాయి. కొన్ని శ్రేష్టమైన ఆశలు, మరికొన్ని పనికిమాలిన ఆశలు. ఒక వ్యక్తిని పతాక స్థాయికి తీసుకుని వెళ్ళే ఆశలు కొన్ని అయితే, పతనానికి తీసుకుని వెళ్ళే ఆశలు మరికొన్ని. నేనంటా ఇలా, నిన్ను బ్రతికించేదైనా నిన్ను చంపేదైనా నీ ఆశలే సుమి.
భక్తిలో నిన్ను శిఖరాల మీదకి తీసుకెళ్లేదైనా, భక్తిహీనతలో పాతాళమంత లోతుకు నిన్ను కూల్చేదైనా నీ గుండెల్లో బయలుదేరే ఆశలే. మంచి ఆశలు, ఆశయాలతో నువ్వు నిరంతరం బ్రతుకుతూ ఉంటే ఆ ఆశలే అందమైన జీవితాన్ని, అందమైన ఆధ్యాత్మికతను నీకు ప్రసాదిస్తాయి. పవిత్రంగా బ్రతకాలి అనే ఆశే కదా యోసేపును శ్రేష్ఠునిగా చేసింది. యాకోబుకు పుట్టిన 12 మంది కుమారుల్లో తలమానికగా యోసేపు నిలవబెట్టింది. పవిత్రంగా బ్రతకాలి, దేవునికి సాక్షిగా జీవించాలి, ఆ ఆశే కదా. ఆ ఆశ లేకపోవటాన్ని బట్టే సంసోను జీవితం మీరు ఎరుగుదురు, ఆత్మహత్య చేసుకొని చనిపోవటానికి కారణమైంది. ఆ పొట్టి జక్కయ్యకి యేసయ్యను చూడాలనే ఆశే, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని పిలువబడేటట్లుగా ఇస్కరియోతు యూదా గుండెల్లో పుట్టిన ఆశే ఉరేసుకొని చనిపోవటానికి కారణమైంది. తమ్ముడు, చెల్లి, ఎలాంటి ఆశలు నీ గుండెల్లో బయలుదేరుతున్నాయి? ప్రొద్దున్నే లేచి వాక్యం చదువుకోవాలి, ఆ ఆశ నీకు కలుగుతుందా? దేవుని పాద సన్నిధిలో మోకరించాలి, ఆ ఆశ నీకు కలుగుతుందా? ప్రతి క్షణం దేవుని అనుభవిస్తూ దేవునితో మమేకమై ఆయనకి సన్నిహితంగా జీవించాలి, ఆ ఆశ నీకు కలుగుతుందా? అలాంటి ఆశలను కలిగి బ్రతికితే ఆ ఆశలే అందమైన ఆధ్యాత్మిక జీవితాన్ని ఇస్తాయి. ఇందాక చెప్పే కదా, నిన్ను బ్రతికించేదైనా నీ ఆశే, నిన్ను చంపేదైనా నీ ఆశ. ఈ మధ్యకాలంలో గుండెను పిండిన ఒక బాధాకరమైన సంగతి. అతను గుజరాత్ రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్. అతనికి అందమైన భార్య సూర్యజయ్, అందమైన భార్య. దైవజనమ, ఒక అమ్మాయి కల, భర్త ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడంటే అంతకు మించిన గొప్ప కల ఒక అమ్మాయికి ఏముంటుంది? నా భర్త గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఆ భార్యకి ఎంత ధైర్యమో కదా. గవర్నమెంట్ ఉద్యోగస్తుడే కాదు, భారతదేశంలో అత్యున్నతమైన ఉద్యోగం సివిల్ సర్వెంట్, ఐఏఎస్ ఆఫీసర్. అలాంటి ఉన్నతమైన ఉద్యోగం చేసే వాడు తనకు భర్తగా దొరికితే ఆ అమ్మాయి ఎంత సంతోషించాలి. ఏం జరిగిందో తెలియదు. ఆ అమ్మాయి మద్రాస్లో ఒక గ్యాంగ్స్టర్తో అక్రమ సంబంధాన్ని కొనసాగించింది. వ్యభిచారం చేయాలనే ఆశ మెల్లిగా గ్యాంగ్స్టర్ వైపు.
అడుగులు వేసింది. భర్తను వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి ఆ గ్యాంగ్స్టర్తో వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని దినాలకి వాడు దుర్మార్గుడని, ఇలాంటి నేరాల్లో వాడు పట్టబడుతున్నాడు, చివరికి నన్ను కూడా పట్టుకుంటారని చెప్పి తిరిగి భర్త దగ్గరకు వచ్చింది. భర్త గౌరవప్రదమైన హోదాలో ఉన్నాడు కదా, ఇతని భార్య ఇలా చేసింది అని అందరికీ తెలిసేసరికి అవమానాన్ని భరించలేక గేట్ వాచ్మెన్కి చెప్పాడు, వస్తే పొరపాటున రానివ్వద్దని. వాళ్ళందరూ ససేమిరా లోపలికి రానివ్వమన్నారు. ఏం జరిగిందో తెలుసా? ఆ గేటు ఎదురుగానే విషం తాగి హాస్పిటల్కి తీసుకెళ్తే ట్రీట్మెంట్ చేస్తుండగా చచ్చిపోయింది. అందమైన జీవితాన్ని అనుభవించాల్సిన ఆ అమ్మాయి జీవితం, ఆ తల్లి జీవితం ఎందుకు అంత పతనావస్థ వైపు వెళ్ళిపోయిందో తెలుసా? గుండెల్లో పుట్టినటువంటి ఆశ. తమ్ముడు, చెడ్డాశలు మనసులోకి రానివ్వకు, నిన్ను పాడు చేస్తాయి. తప్పుడు ఆశలను నీ మనసులోకి రానివ్వకు, నీ జీవితాన్ని చిదిమేస్తాయి. మరోసారి చెప్తా, నిన్ను బ్రతికించేదైనా నిన్ను చంపేదైనా నీ ఆశ. ఇంతకీ కోరహ కుమారులు కలుగుతున్న ఆశ ఏంటి? నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడుతున్నట్లు, దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. దుప్పి నీటి వాగుల కొరకు. సహజంగా ఈ దుప్పికుండే గుణాల్లో చక్కటి గుణం ఏంటంటే పారే నీళ్లను త్రాగటానికి <coughs> పారే నీళ్లను త్రాగటానికి ఇష్టపడింది. ఒక చోట స్టాక్ అయ్యి ఉంటాయి కదా, నిలిచిపోయిన నీళ్లను త్రాగదు అది. ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ వాటర్. వాగులు నీళ్ళు అలా ప్రవహించుకుంటూ వెళ్తాయి కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ తాగటం దీనికి మహా ఇష్టం. అయ్యా, దుప్పెలా ఫ్రెష్ వాటర్ తాగటానికి ఇష్టపడుతుందో నీతో నాకు కూడా అలాంటి అనుబంధం కావాలయ్యా అన్నట్లుగా కోరహ కుమారులు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. దైవజనమ, ఆధ్యాత్మిక జీవితంలో ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ దుప్పి తాగినట్లుగా ఏనాటి భక్తి ఆనాడే మనం సమకూర్చుకోవాలి. ఏనాటి ప్రార్థన ఆనాడే, ఏనాటి వాక్య ధ్యానం ఆనాడే, ఏనాటి పరిశుద్ధత ఆనాడే, ఏనాటి భక్తి ఆనాడే మనం సంపాదించుకోవాలి. నేను ప్రార్థన చేసాగా ఈరోజు ఎందుకు నిలిచిపోయిన నీళ్లతో నువ్వు బ్రతకలేవు క్రైస్తవుడా.
నేను చదివిన వాక్యంతో ఈరోజు నువ్వు జీవించలేవు. నిన్న చేసిన భోజనంతో ఈరోజు పనిచేయగలవా? నిన్న భోజనం నిన్నటిదే, ఈనాటి భోజనం ఈనాటిదే. రైట్? నిన్న నీళ్లు త్రాగావు, నిన్న త్రాగిన నీళ్లతో ఈరోజు బ్రతకగలవా? నీరసం అయిపోద్ది. నిన్నటి నీళ్లు నిన్నే, ఈ రోజుటి నీళ్లు ఈ రోజే. దైవజనమ, ఏనాటి భక్తి ఆనాడే మనం సంపాదించుకోవాలి. దీన్ని రూఢిపరిచి బలపరిచే ఒక మాట బైబిల్లో నుంచి మీకు గుర్తుకు తెస్తాను. నిర్గమకాండం 16వ అధ్యాయం 20, 21, 22 వచనాలు మనం చదువుకుందాం. చూడండి, నేను చదువుతాను. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకొనగా అది పురుగులు పట్టి కంపు కొట్టెను. మోషే వారి మీద కోపపడగా వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడును తన ఇంటి వారి భోజనమునకు తగినట్లుగా కూర్చుకునిరి. ఆరవ దినమున వారు ఒక్కొక్కరికి రెండేసి ఓమెర్లు చొప్పున రెండంతల ఆహారము కూర్చుకునినప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. యేసయ్యకు మహిమ కలుగును గాక. విన్నారా? ఇశ్రాయేలీలు ప్రతిరోజు ప్రొద్దున్నే ఏం లేస్తాంలే, 2 రోజులకు సరిపడా ఒకే రోజు మన్నా ఏరుకుందామని చెప్పి ఆ నిద్రపోతు బ్యాచ్ రెండు పూటలకు సరిపడా ఒకేసారి ఏరుకుందాంలే అని చెప్పి రెండు రోజులకు సరిపడా ఏరుకున్నారు. రైట్? ఇక ప్రొద్దునే అది తిందామని వెళ్ళి చూస్తే ఆ మన్నా పురుగులు పట్టిపోయిందట, కంపు కొట్టుకుపోయిందట. నిన్నటి మన్నా ఈరోజు కంపు కొట్టింది, ఈనాటి మన్నా రేపటి కంపు కొట్టింది. అంటే ఈ మాటకున్న అర్థం ఏంటి? ఈనాటి మన్నాను ఆనాడే మనం ఏరుకోవాలి. తమ్ముడు, చెల్లి, ఎప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో నేను ప్రార్థన చేసాగా, నేను వాక్యం చదువుకున్నాగా, నేను కుటుంబ ప్రార్థన చేసుకున్నాగా అని నిన్నటి నీళ్లతో ఈరోజు బ్రతకాలనుకోకు. దుప్పి ప్రవహించే నీళ్లు త్రాగటానికి అది ఇష్టపడినట్లుగా, ఏనాటి మన్నా ఆనాడే ఇశ్రాయేలీలు ఏరుకున్నట్లుగా, ఏనాటి భక్తికి కావలసిన ఆధ్యాత్మిక ఈవులు ఆనాడే నువ్వు పొందుకోవాలి. ఆలస్యం చేశావా, భక్తిని నిర్లక్ష్యం చేశావా సుమి, నీ భక్తి కంపుకొట్టుకుపోయే ప్రమాదం ఉందని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంకో మాట చెప్పమంటారా? అద్భుతం. ఇంకో మాట చెప్పమంటారా? ఆరవ దినం రెండంతల మన్నా ఏరుకోవాలి. ఏడవ దినం రాబోతుంది. అంటే 7 విశ్రాంతి గుర్తు కదా. 7 దైవజనమ, మనము నిత్య విశ్రాంతిలో ప్రవేశించబోతున్నాం. ప్రస్తుతం మనం ఏ దినాల్లో ఉన్నామో తెలుసా? ఆరవ దినంలో ఉన్నాం. నేడో రేపో ప్రభు రాబోతున్నాడు.
నేడో రాపో, ఎస్, మధ్యాకాశానికి ప్రభు రాబోతున్నాడు. రెప్పపాటు కాలంలో నీవు నీ కుటుంబం ఎత్తబడినట్లుగా, ఆయన రాకడలో విడవబడే గుంపులో నీవు నీ కుటుంబం ఉండకుండా ఉండునట్లుగా, ఎస్, ఆరవ దినాన ఉన్న మనం రెండంతల భక్తితో దేవుని సన్నిధిలో జీవించే వారిగా ఉండాలి. విన్నారా? ఎస్, ఏనాటి మన్నా ఆనాడే ఏరుకోవాలి. విశ్రాంతి దినం సమీపించే కొలది రెండంతల మన్నా ఏరుకునేటువంటి వారిగా ఉండాలి. ఏనాటి భక్తి ఆనాడే మనం సంపాదించుకోవాలి. నిలిచిన స్టాక్ వాటర్ కాదు అది తాగేది, పారే నీళ్లను త్రాగుతుంది. ఈ ఎప్పటికప్పుడు ఆ నూతన భక్తిని ప్రభు సన్నిధిలో మనం సంపాదించుకుందుము గాక. ఆమేన్. సరే, ఇక్కడ ఒక మాట, నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడుతున్నట్లు. మీకు ఇక్కడ ఒక విచిత్రమైన మాట పంచుకుంటా. బహుశా మీరు వినుండొచ్చేమో, నేను అనుకుంటాను వినుండకపోవచ్చు. నేనంట, దుప్పి తాగటానికి వాగులంత నీళ్ళు అవసరమా? అదేం ఒంటి కాదు కదా. అరే ఒంటికి కూడా వాగులు అవసరం లేదు కదండి. Half bucket more than enough కదా. హాఫ్ బకెట్ కూడా ఎక్కడ తాగిద్దండి? ఓ పావు బకెట్ నీళ్లు దానికి చాలు. పావు బకెట్ కూడా నేను ఎక్కువ అనుకుంటున్నాను. ఒకవేళ పావు బకెట్ తాగింది అనుకోండి, పావు బకెట్ తాగే ఈ దుప్పికి వాగులు ఎందుకు? ఎందుకు వాగులు? ఒక మర్మయుక్తమైన సంగతి. అడవిలో ఉన్న జంతువులు కానీ, ఆకాశ పక్షులు కానీ, ఎస్, జంతుజాలానికి కానీ కొన్ని విషయాల్లో మనిషి కంటే జ్ఞానేంద్రియాలు మహా చురుగ్గా పనిచేస్తాయి. మీరు ఎరుగుదురు కదా, పక్షిరాజు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఆకాశంలో ఉండి ఎర్రను చూస్తుంది. పలానా చోట ఎర్రనుందని వేల అడుగుల ఎత్తులో నుండి పసిగట్టి రివ్వుమని ఎర్రను పట్టుకుంటాయి. అంటే దాని చూపు ఎంత దూరం ఉంటుందో చూడండి కదా. ఏమండి, మొన్న కేరళలో ఇలా విపత్తు జరగబోతుందని కుక్కలు ముందే గ్రహించేయటండి. సునామీ రాబోతుందని ఏనుగులు ముందే గ్రహించి ఎత్తైన స్థలాలకు వెళ్ళిపోయాయట. అంటే వాటి స్పర్శ ఎంత అమోఘమో చూడండి. ఇంతకీ ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను తెలుసా? దుప్పికి ప్రధాన శత్రువు సింహం. సింహం అది భయంకరంగా కొన్ని కిలోమీటర్ల దూరం, ఫ్యూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వాసన పసిగట్టింది. ఈ దుప్పి ఎడారిలో అడవిలో తిరిగి తిరిగి ఒంటికి చెమట పట్టింది కదా. దుప్పి యొక్క చెమట వాసన కిలోమీటర్ల దూరంలో ఉన్న సింహం పసిగట్టిందట. కళ్ళతో చూడకపోయినా, కళ్ళకు కనపడకపోయినా వాసనను పసిగట్టి, ఎస్ ఈ డైరెక్షన్లో దుప్పి ఉంది, ఎస్ ఈ డైరెక్షన్లో దుప్పి ఉంది అని చెప్పి వాసన పసిగట్టి ఆ దిశగా నడుచుకుంటా వచ్చి అటాక్ చేసి చంపుతాయటండి.
ఆ సంగతి దుప్పెరిగి, అయ్యా నాకు నీటి వాగులు కావాల్సింది తాగటానికి కాదయ్యా, ఆ నీటి వాగుల్లో మునిగి తేలి నా చెవట వాసన కడుక్కొని సింహానికి దొరకకుండా నన్ను నేను కాపాడుకోవాలయ్యా. ఓ విన్నారా? ఎందుకు ఇది నీటి వాగులు కోరుకుంటుంది? ఆ నీటిలో ఎస్ నేను మునిగి తేలి మునిగి తేలి మునిగి తేలి నా చెమట కంపంతా నేను కడుక్కున్నానంటే సింహానికి నేను దొరకనయ్యా, భద్రపరచబడతానయ్యా. అందుకు నీటి వాగులు కోరుకుంటుంది. తమ్ముడు చెల్లి, సింహంగా పిలువబడుతున్న శత్రువైన సాతానుకు నీవు నీ కుటుంబం ఎన్నడూ దొరకకుండును గాక. నీవెన్నడూ దేవుని చేతిలోనే భద్రపరచబడుదువు గాక. తల్లి చెల్లి, నీ ఇంటిలో అమ్మా రైట్, నీ ఇంటిలో సైతానుగాడికి చోటు లేకుండా, అపవాదిగాడు మన గృహాల్లో అడుగు పెట్టకుండా దుర్భేద్యమైన కోటగోడలు మన ఇంటి చుట్టూతా ఏర్పరచుకుందాం. ఎలాగో తెలుసా? దుప్పి నీటి వాగులు మునిగి తేలి మునిగి తేలి మునిగి తేలి తన చెమట కంపును పోగొట్టుకున్నట్లుగా. ఒక మాట చెప్తాను, భక్తికి కొలత వేయకు. చాలే ఈ భక్తి, చాలే ఈ ప్రార్థన, చాలే ఈ విశ్వాసం, మరీ ఇంత ప్రార్థన అవసరమా? 21 రోజులు ఉపవాసం అవసరమా? ఇన్ని గంటలు మోకరించాలా అని అనుకోకు. దేవుని సన్నిధిలో వాక్యమనే నీళ్లతో మునిగి తేలు, పరిశుద్ధాత్మ నీళ్లతో మునిగి తేలు, యేసుక్రీస్తు రక్తమనే నీళ్లలో, యేసయ్య రక్తంలో మునిగి తేలు, మునిగి తేలు. పాపపు చెమట వాసన ఏది అసలు నీలో ఆనవాలు కూడా కనపడకుండా నిన్ను నువ్వు కడుక్కోవటం ప్రారంభించు. దుష్టుడు నిన్ను ముట్టడు, నిన్ను ముట్టడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు గ్రంథంలో మీరు సంగతి ఎరుగుదురు. చీలమండలం లోతు, మోకాళ్ళ లోతు, మొల లోతు. ఆ తర్వాత వచ్చిన లోతు ఏదో తెలుసా? ఏదలేనంత లోతుకు వెళ్ళాడట. చూసారా? మునిగి తేలుతున్నాడు, మునిగి తేలుతున్నాడు. దైవజనమ, దేవుని ఆత్మలు మునిగి తేలు, దేవుని వాక్యమనే నీళ్లలో మునిగి తేలు. నీ చెమట కంపంతా కడుక్కో. 21 దినాలు ఎందుకు ఉపవాస ప్రార్థనలు తెలుసా? పదే పదే ఈ ఉపవాస ప్రార్థనలకు ఎందుకు దేవుని సన్నిధికి రావాలో తెలుసా? వాక్యమనే నీళ్లతో నీ చెమట కంపు కడుక్కోటానికి, నీ అపవిత్రపు కంపు కడుక్కోటానికి. చెమట వాసన ఏమాత్రం వచ్చిందా ఏమండి, వాడు పసిగట్టి నీ మీద దాడి చేయటానికి వస్తాడు. దైవజనమ విన్నారు కదా, సింహంగా పిలువబడుతున్న గర్జించు సింహమైన సాతాను నీ ఇంటి వాకిటి వైపు రాకుండా ఉండునట్లుగా వాడికి సంబంధించిన వాసన ఏది? అబద్ధమనే వాసన, జారత్వం అనే వాసన, భక్తిహీనత అనే వాసన, త్రాగుడనే వాసన, వాడికి సంబంధించిన ఏ చెడు కంపు నీలోనికి రాకుండా వాక్యమనే నీళ్లతో, కన్నీటి ప్రార్థన అనే నీళ్లతో, పరిశుద్ధాత్మ అనే నీళ్లతో నిన్ను నీవు కడుక్కోవటానికే ఈ 21 దినాలు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేశాడు. తమ్ముడు, నీళ్ల కోసం ఆశపడకు, నీటి వాగుల కొరకు ఆశపడు. ఎప్పుడు ప్రవహించే నీళ్ల కొరకు ఆశపడు. నిన్నటి భక్తితో ఈరోజు ఆధారపడకు. నిన్ను బ్రతికించేది నీ ఆశే, నిన్ను చంపేది ఆశే. యోసేపులాగా శ్రేష్టమైన ఆశలతో బ్రతుకు, దానియేలులాగా శ్రేష్టమైన ఆశలతో బ్రతుకు, రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారిలాగా శ్రేష్టమైన ఆశలతో బ్రతుకు. ఈ పగటిపూట, ఈ రాత్రి మరో శ్రేష్టమైన వర్తమానం మనం వినబోతున్న పునరుద్ధానపు వరసలు గూర్చి రండి, ఆశీర్వదించబడండి. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచినందుకు స్తోత్రాలు. అవును, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది, నేల కొరకు కాదయ్యా. మా భక్తి జీవితంలో ఎప్పుడు మిమ్మును మేము ఆశపడాలి. ప్రవహించే నీళ్లను మేము కోరుకోవాలి. ఏనాటి భక్తి విశ్వాస ప్రేమలు ఆనాడే మేము సంపాదించుకోవాలి. మునిగి తేలే అనుభవం మాకు దయచేయి. పరిశుద్ధాత్మలో తన్మయులమయ్యే కృప మాకు దయచేయి. వాక్యంలో తన్మయులమయ్యే కృప మాకు దయచేయి. అట్టి గొప్ప భాగ్యాన్ని మాకిచ్చి మహిమ పొందండి. చేతులెత్తిన బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. అరాకొర భక్తి జీవితం ఎవరూ చేయకూడదయ్యా. చాలీ చాలని భక్తి జీవితం ఎవరూ చేయకూడదయ్యా. ఓ మునిగి తేలే యెహెజ్కేలు గ్రంథంలో ఈదలేనంత లోతు యేసు నామం పేరిట అభిషేకానికి ఒక్కొక్క బిడ్డను మీరు నడిపించుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.